గతం గతః, గడిచిపోయినవన్నీ మర్చిపో, అయిపోయిందిగా, అయిందేదో అయింది, ఇప్పటికైనా తెలుసుకో. తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? గతంలో కన్నా మెరుగ్గా పని చేయాలి. వాయిదాలు వేయడం మానేయి. ఎప్పటి పని అప్పుడే చేయి. ఖచ్చితంగా విజయం సాధిస్తావు. మనిషి అందంగా ఉంటే అందరూ ఇష్టపడతారు. కలర్ఫుల్గా అందంగా ఉంటే మనుషులు అందరూ ఇష్టపడతారు. కానీ భగవంతుడు ఇష్టపడ్డు. భగవంతుడు ఎవరిని ఇష్టపడతాడు? అందంగా ఉన్న వాళ్ళనే కాదు, అందమైన మనసున్న వాళ్ళని ఇష్టపడతాడు. దయాగుణం ఉన్న వాళ్ళని ఇష్టపడతాడు. జాలి గుండె కలిగిన వాళ్ళని ఇష్టపడతాడు భగవంతుడు. ఏదైనా మన మార్పు మనమే చేసుకోవాలి. మన రియలైజేషన్ మనకే ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా విజయం సాధిస్తాం.